vaishakha puranam 30వ అధ్యాయము. పుష్కరిణి ఫలశ్రుతి. నారద మహర్షి రాజర్షియగు అంబరీష మహారాజునకు వైశాఖ మాహాత్మ్యమును వివరించుచు ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వైశాఖ వ్రత మహిమను వివరించుచు ఇట్లనెను. శృతదేవ మహారాజా, వైశాఖ శుక్లపక్షమున చివరవచ్చు మూడు తిథులను త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను మూడు తిథులను పుష్కరిణి అని పేరుతో ప్రసిద్ధములు. పుష్కరిణి అనునది సర్వపాపములను పోగొట్టి సర్వశుభములను కలిగించును. ఈ మూడు తిథులలో స్నానాదులను చెయ్యలేని వారు ఈ మూడిటిలో ఏ తిథి యందు వైశాఖ స్నానాదులను చేసినను వారికి మూడు తిథుల యందును స్నానాధికమును చేసిన పుణ్యఫలము సిద్ధించును. త్రయోదశి నాడు సర్వదేవతలను జలముల నావహించియుందురు. ఆ తిథి యందు సంపూర్ణముగా వసింతురు. పూర్ణిమయందు శ్రీ మహావిష్ణువు ఆవహించియుండును. చతుర్దశి సర్వయజ్ఞములను ఆ తిథి యందు ఆవహించి ఉండును. చతుర్దశి యందు సర్వయజ్ఞములను ఆ తిథి యందు ఆవహించి ఉండు. పై కారణమున నీ మూడు తిథులను ప్రశస్తములైనవి సుమ. బ్రహ్మహత్య, సురాపానము మున్నగు పాపములను చేసిన వానిని కూడా ఈ తిథులు పవిత్రులను చేసి పుణ్యఫలమును నిచ్చును. దేవాసురుల క్షీరసాగరమును మధించుచుండగానే ఏకాదశియందు అమృతము జనించింది. ద్వాదశి నాడు సర్వోత్తముడు దయానిధియగు శ్రీమన్నారాయణ అమృతమును దాని నుండి కాపాడెను. త్రయోదశి నాడు దేవతలకు నమృతమును నిచ్చెను. దేవతల్లో వివాదమాడి విరోధములను వహించిన రాక్షసులను చతుర్దశి యందు సంహరించెను. పూర్ణిమ నాడు దేవతలందరూ తమ సామ్రాజ్యమును పొందిరి. అందువలన దేవతలు సంతుష్టులై త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను మూడు తిథులకును ఈ మూడు తిథులను మానవులకు వారు చేసిన సర్వపాపములను పోగొట్టి పుత్ర పౌత్రాది సర్వ సంపదలను ఇచ్చును. వైశాఖ మాసము 30 దినములను వైశాఖ మాస వ్రత స్నానాదన జపాదులను చేయలేకపోయిన వారు ఈ మూడు తిథుల యందును స్నానాధికమును చేసినచో వారికి సంపూర్ణ ఫలమునిత్తును. ఈ మూడు తిథుల యందును స్నానాధికమును చేయని వారు నీచ జన్మలను పొంది రౌరవమును నరకమును పొందుదురు. వేడి నీటి స్నానము చేసిన వారు 14 మన్వంతరములను గడుచునంత వరకును నరకమును పొందుదురు. పితృదేవతలకు దేవతలకు పెరుగన్నము నీయని వారు పిశాచములై పంచభూతములన్నంత వరకును బాధపడుతూ ఉందురు. వైశాఖ మాస వ్రతమును నియమనిష్టతను ఆచరించిన వారు కోరిన కోరికలను పొందుటయే కాక శ్రీహరి సాయుధ్యమును పొందుచున్నారు. వైశాఖ మాసముల నెల్లాళ్ళు స్నానాదులను చేయలేని వారు పై మూడు తిథుల యందును స్నానాధికములను చేసిన సంపూర్ణ ఫలమునంది శ్రీహరి సాయుధ్యమును నుందురు. ఈ మాస వ్రతము నాచరింపక దేవతలను పితృదేవతలను శ్రీహరి గురువులను పూజింపని వారికి మేము శాపమునిత్తుము. అట్టివారు సంతానము ఆయువు శ్రేయస్సు లేనివారై బాధలను పొందుదరని దేవతలందరూ కట్టడి చేసిరి. కావున నీ మూడు తిథుల సముదాయము అంత్య పుష్కరిణి నామధేయ మన సర్వ పాపములను హరించి పుత్రపౌత్రాది సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు సూపమును అంటే పప్పును పాయసమును ఇచ్చి సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు సూపమును పాయసమును ఇచ్చిన స్త్రీ కీర్తిశాలి పుత్రుని పొందును. ఈ 3 దినముల యందును గీతా పఠనము చేసిన వారు ప్రతిదినము అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము నందుదురు. ఈ దినముల యందు విష్ణు సహస్రనామములను చదివినచో వాని పుణ్యమంతయని చెప్పవలను పడదు. పూర్ణిమ నాడు సహస్రనామములతో శ్రీహరిని క్షీరముతో అభిషేకించిన వారు శ్రీహరి లోకమును చేరుదురు. సమస్త వైభవములతో శ్రీహరిని అర్చించిన వారు ఎన్ని కల్పములు గడిచినను శ్రీహరి లోకమునందే యుందురు. శక్తియుండి వైశాఖ వ్రతమును ఆచరింపని వారు సర్వపాపములను పొంది నరకమును చేరుదురు. వైశాఖమున ఈ 3 దినములు భాగవతం ఏ మాత్రము పఠించినను బ్రహ్మ పదవిని పొందుదురు, గొప్ప జ్ఞానులగుదురు. ఈ 3 దినముల వ్రతము చేయుటచే వారి వారి శ్రద్ధాశక్తులను బట్టి కొందరు దేవతలుగాను సిద్ధులుగాను బ్రహ్మ పదవిని పొందుదురు. బ్రహ్మజ్ఞాని ప్రయోగాలలో మరణించిన వారు వైశాఖ స్నానమాచరించిన వారు సమాన ఫలమునందుదురు. నల్లని వృషభము నచ్చుపోసి ఆబోతుగా విడిచిన వారు సర్వ పురుషార్థములను పొందుదురు. దరిద్రుడకు బ్రాహ్మణులకు గోదానం నిచ్చిన వారికి అపమృత్యునెప్పుడునూ ఉండదు. 3,50,00,000 తీర్థమును కలిసి మేము పాపములను పోగొట్టుదుమని మానవులు మనలో స్నానము చేయుచున్నారు. అట్టి వారి పాపములన్నీ మనలో చేరి మనము ఎక్కువగా కల్మషమును కలిగి ఉంటుంది. దానిని పోగొట్టుకొని మార్గం చెప్పమని శ్రీహరిని కోరవలెను అని అనుకుని శ్రీహరి కడకు పోయినవి. ఆయన ప్రార్థించి తన బాధలను చెప్పుకునివి. అప్పుడు శ్రీహరి వైశాఖ మాస శుక్లపక్షమున అంత్యపుష్కరిణీ కాలమున సూర్యోదయమున కంటే ముందుగా మీరు నదులు చెరువులు మున్నగు వానిలో స్నానమాడినచో కురు కల్మషై వినీహులగుదురు. మీ స్నానమైన తర్వాత ఆ జనముల స్నానమాడిన వారికి మీ కల్మషము అంటును, కల్మషములు లంటును. అనగా సూర్యోదయము కంటే ముందుగా స్నానం చేసిన వారికి మీ కల్మషం అంటదు, వారి పాపములు పోవును అని చెప్పాను. సర్వతీర్థములను ఈ విధంగా చేసి తమ కల్మషములను పోగొట్టుకున్నవి. కావున వైశాఖ మాసం శుక్లపక్ష చివరి వచ్చు త్రయోదశి చతుర్దశి పూర్ణ పవిత్ర తిథులు సర్వపాపహరములు సుమా. నాయన శృతదేవ, నీవడిగిన వైశాఖ మహిమను నేను చూచినంత విన్నంత తెలిసినంత నీకు చెప్పేదని. దాని మహిమను పూర్తిగా చెప్పుట నాకే కాదు, శివునకును సాధ్యం కాదు. వైశాఖ మహిమను చెప్పుమని కైలాసమును పార్వతి అడుగగా శివుడు 100 దివ్య సంవత్సరముల ఆ మహిమను వివరించి ఆపై శక్తుడు కూడా విరమించెను. ఇట్టిచో సామాన్యుడగు నేనెన్నింటి వాడను?
శ్రీహరి సంపూర్ణముగా చెప్పగలడేమో తెలియదు. పూర్వము మునులు జనహితమునకై తమ శక్తి కొలది వైశాఖమును చెప్పిరి. రాజా, నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి శుభములందును అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పి తన దారిన తాను పోయాను. శృతకీర్తియు పరమ సంతుష్టుడై మహావైభవంతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని యూరేగించి తాను పాదచారి అయి అనుసరించను. అనేక దానములను ఆచరించి ధన్యుడయ్యను అని అంబరీషునకు నారదుడు చెప్పి, అంబరీష మహారాజా, సర్వ శుభకరమగు వైశాఖ మహిమను చెప్పి తిని దీని వలన భక్తి, ముక్తి, జ్ఞానము, మోక్షము వినిని పొందుము. దీనిని శ్రద్ధాభక్తులతో ఆచరింపము అని నారదుడు అనెను. అంబరీషుడును నారదునకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారములు మరలా మరలా చేసిన నారదుని బహువిధములను గౌరవించెను. నారదుడు చెప్పిన ధర్మములను ఆచరించి శ్రీహరి సాయుధ్యమును పొందెను. ఈ ఉత్తమ కథను విన్నను చెప్పినను సర్వపాపములు పోగొట్టుకుని ముక్తినందుదురు. దీనిని పుస్తకముగా రాసి ఇంటనుంచుకున్న సర్వపాపను ముక్తి, భక్తి, ముక్తి, శ్రీహరి అనుగ్రహమును కలుగును. వైశాఖము మాధవునకు ప్రియమైనది, అనగా మాధవ స్వరూపం. ఈ మాసమున చేసిన స్నానము మున్నగునవి మాధవానుగ్రహమునిచ్చును. వైశాఖ మాస వ్రతము ఆచరించుట చేతనే చరాచరమైన ప్రాణి సముదాయం సర్వపాపములను హరింపజేసుకుని ముక్తిని అందుచూ ఉన్నవి. హరిపాదములు ఆశ్రయించి ఉన్న శ్రీహరి అందరి భక్తియే ఈ వ్రతమున ముఖ్యము. దానివలనే చీమ మొదలుకొని బ్రహ్మ వరకు గల ప్రాణముల శక్తిని అందుచూ ఉన్నారు. ఈ విధంగా మనము 30 అధ్యాయం అయితే విని ఉన్నాం కదా. వైశాఖ మాస పురాణంలోని 30 అధ్యాయంలో అయితే విని ఉన్నాము. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళానుభవంతు. స్వస్తి.